ఉన్న ఊరిపై మమకారంతో తన తండ్రి స్మారకార్థం మూడు లక్షల రూపాయల విలువ చేసే వైకుంఠ రథాన్ని గ్రామానికి బుధవారం వితరణ చేశారు. చందుర్తి మండల కేంద్రానికి చెందిన ప్రముఖ ఎన్నారై మోతి రాములు తన తాత నరసయ్య, నానమ్మ మోతే బుధవ్వ, వారి కుమారులు మల్లయ్య, రాజయ్య, లచ్చయ్య, ఓదేలు, రాములు స్మారకార్థం మోతి రాములు గ్రామంలో మృతి చెందిన వారి అంత్యక్రియలు నిర్వహించేందుకు మూడు లక్షలతో వైకుంఠ రథాన్ని తయారు చేయించారు. ఈ రథాన్ని బుధవారం గ్రామ పంచాయతీకి తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ నటరాజ్ ఆధ్వర్యంలో ఎన్నారై మోతే రాములు గ్రామస్తులకు అప్పగించారు. ఎన్నారై మోతే రాములు ఇప్పటికే గ్రామానికి బాడీ ఫ్రీజర్, అంబులెన్స్ ఏర్పాటు కోసం ఆర్థిక సహాయం, మహనీయుల విగ్రహాల ఏర్పాటు కోసం ఆర్థిక సహాయంతో పాటు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు ఆర్థిక సాయం అందజేశారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమంలో తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని ఎన్నారై మోతే రాములు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిరికొండ శ్రీనివాస్, గొట్టి ప్రభాకర్, తిప్పని శ్రీనివాస్, బత్తుల కమలాకర్, మార్తా సత్తయ్య, పులి సత్యం, అజీం, చిర్రం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నేను మోతరాము చందుర్తి ముదిరాజ్. మా నానమ్మ పేరు మీద వైకుంఠ వ్రతం చేయించి గ్రామ ప్రజల చందుర్తి గ్రామ ప్రజల కొరకై ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము చందుర్తి గ్రామంలో జన్మించినందుకు చాలా గర్వపడుతున్నాను. మా నానమ్మ మా నానమ్మ కుమారులు ఐదుగురు, మోతే మోతే మల్లయ్య, మోతే రాజయ్య, మోతే లచ్చయ్య, మోతే ఓదెలు, మోతే రాములు. వాళ్ళ జ్ఞాపకార్థం ఈ వైకుంఠ రథం చేసి మా చందుర్తి గ్రామ ప్రజలకు ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి అన్న ఆలోచన కొద్దీ ఇది ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని చెప్పి నా యొక్క
మోతే రామచందర్ గారు, మోతే రాములు గారు అవసరార్థము, ప్రజల యొక్క అవసరార్థము వైకుంఠ రథాన్ని గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు.
రాములు.
ఈ ఈ దీన్ని గ్రామ ప్రజలు ఎవరైనా కానీ వాడుకోవటానికి వీలుగా దీన్ని మనం శ్మశాన వాటికలో ఉంచేసి ఎప్పుడు ఎవరికి అవసరం ఉన్నా వాడాలి. ఎక్కువ అవసరం పడవద్దని నేను కోరుకుంటున్నాను. దీన్ని అసలు అవసరం పడవద్దని కోరుకుంటున్నాను. ఎప్పుడు అవసరం పడ్డప్పుడు దీన్ని వాడుకోవాలని తెలుసు.
మరి విదేశాల్లో తనకు కష్టపడి ఉన్నత స్థితికి ఎదిగి మరి ఎక్కడైతే నేను పుట్టినో ఆ సమాజానికి కొంతలో కొంతనన్నా నేను pay back to the society చేయాలనేటువంటి ఉద్దేశంగా వారి ఇట్లా చేయడం వారి యొక్క సంకల్పానికి గ్రామ ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా మోతే రాములు గారు మరి గ్రామంలో ఎవరైనా చనిపోతే బాడీ ఫ్రీజర్ లేదు అనే విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లినప్పుడు అప్పటికప్పుడు స్పందించి మరి వారు కూడా అప్పుడు బాడీ ఫ్రీజర్ ని కూడా సమకూర్చడం జరిగింది. ఇది ఈ రకంగా వారు ఇంకా ఉన్నత స్థితికి ఎదిగి ఈ గ్రామ అభివృద్ధికి కూడా ఇంకా కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి అలాంటి ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని చందుర్తి గ్రామ ప్రజల తరపున కోరుతా ఉన్నాను.
మన దుబాయ్లో ఉండి ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలు అన్నకు తెలుసు. అలాగే ఈ మున్ టూ త్రీ ఇయర్స్ ముందు కూడా అన్న ఇక్కడ వాళ్ళని చనిపోతే వాళ్ళ పిల్లలు రావడానికి ఇబ్బంది అవుతుందని మా గ్రామ ప్రజలు రిక్వెస్ట్ చేయగానే అప్పుడు దుబాయ్ నుంచి రావడానికి వన్ ఆర్ టూ డేస్ పడుతుంది కాబట్టి అప్పుడు బాడీ లక్ష రూపాయల విలువ గల బాడీ ఫ్రీజరు గ్రామానికి అందజేసి ఆయనే ఆ మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళా అన్న ఇట్లా ఇట్లా చనిపోతే తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుందని అంటే వైకుంఠ రథాన్ని గ్రామ ప్రజల కోరిక మేరకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అన్న ఆ ఇప్పుడు మొన్న రెండు మూడు నెలల కింద ఆర్డర్ ఇచ్చి మూడు లక్షలతో పూర్తి చేసి వైకుంఠ రథాన్ని చందుర్తి ఆ గ్రామ గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం నిజంగా అలా తాత తాత నానమ్మ వాళ్ళ పెదనాన్నల జ్ఞాపకార్థంగా చందుర్తి గ్రామానికి అందజేయడం నిజంగా రామన్నకు చందుర్తి గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.